నమస్తే, welcome to Popcorn T V. ఎన్ని చట్టాలు వచ్చినా ఏం వచ్చినా కానీ ఈ క్రైమ్ స్టోరీస్ అయితే తగ్గడం లేదు. ఎందుకంటే ఇప్పుడు కాలంలో చూసుకుంటే భార్యలు భర్తలను చంపడం అనేది ఎక్కువైపోతుంది. నిన్న చూసుకుంటే కూకట్పల్లి ఇష్యూ, ఇవాళ చూసుకుంటే ఒకటి గుంటూరు ఇష్యూ, అంటే ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అసలు దీనికి గల కారణాలు ఏంటి, అసలు అమ్మాయిలు ఇంత వాయిలెంట్గా ఎందుకు తయారవుతున్నారు అనే దాని మీద సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సరే, అమ్మాయిలు భద్రకాళులు అంటారు, దాంతోపాటు భూదేవి అని కూడా అంటారు. ఈ రెండిటి మధ్యలో అంటే అమ్మాయిలను దేవతలతో పోల్చినప్పుడు అమ్మాయిలు ఇంత వాయిలెంట్గా ఎందుకు తయారవుతున్నారు సార్? అసలు మెయిన్ ఈ ఎఫర్ట్స్, అసలు మనం దీని మీద గతంలో చాలా వీడియోలు కూడా చేశాము, అయినా కూడా ఇన్ని చట్టాలు వచ్చినా అంటే వాళ్ళకు చట్ట భయం అనేది లేకుండా పోతుందా?
అంటే మనువు చెప్పిన సిద్ధాంతాలు వేరండి. మనువు ఏం చెప్పాడంటే, ఎత్ర నార్యంతు పూజ్యంతే, ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారు అక్కడ దేవతలు పూజించబడతారని ఆ శ్లోకానికి అర్థం. ఆ నేపథ్యంలోనే మనం స్త్రీలని చాలా గౌరవంగా చూస్తాము. మొదటి నుంచి కూడా ఉన్నదే అది. మన సంప్రదాయంలో కూడా మొదటి నుంచి స్త్రీలను గౌరవంగా చూడటం అనేది భూదేవంత ఓర్పు కూడా ఉంటుందనే ఉద్దేశంతోనే వీళ్ళకి స్త్రీకి చాలా ఓర్పు అంటాం.
అవును.
కానీ ఇప్పుడు ఆ ఓర్పు కనపడట్లా, చాలా నేర్పు కనపడుతుంది. ఎలా మర్డర్లు చేయాలి, ఎలా తెప్పించుకోవాలి అనేది మనకి వాళ్ళ వార్త చూస్తే మాత్రం నాకు ఆశ్చర్యం వేసింది. ఆవిడ భర్తని ఇరవై ఇరవై నిద్రమాత్రలు కలిపేసేసి బిర్యానీలో పెట్టేసిందట.
అవును,
పెట్టేస్తే ప్రియుడు వచ్చి అతని మీద కూర్చుని దిండు పెట్టి అదివేసేసి చంపేశాడట.
దిండు పెట్టి
ఆవిడేమో నైట్ తెల్లవారులు పోర్ని వీడియోలు చూస్తూ గడిపిందంట. ఎంత దారుణం అది! అంటే ఎంత పైశాచిక ఆనందం అనుకోవాలి దాన్ని.
అసలు అర్థం కావట్లేదు సార్. అంటే అమ్మాయిల మైండ్ సెట్ ఎందుకు ఇలా తయారవుతుంది అంటారు ఈ మధ్యలో మెయిన్?
ఈ మధ్యకాలంలో ఇట్లాంటి వార్తలు ఎక్కువ వస్తున్నాయి. ఒక వరుస పెట్టి ఇలాంటి వార్తలే వస్తున్నాయి. అంటే ఒక దాన్ని చూసిన తర్వాత ఇంకొకరికి ఆలోచన వస్తుందా, ఇలాంటి వార్తలు చేయకపోవటం బెటరా? ఎందుకంటే కొత్త కొత్త ఆలోచనలు వస్తున్నాయి. ఇదివరకు ఏంటంటే భర్తలు తాగొచ్చి భార్యలను కొట్టేవాళ్ళు, చాలా కొట్టేవాళ్ళు అండి అప్పుడు.
అంటే మేబీ ఇప్పుడు ఇది కర్మ అని అనుకోవచ్చు అంటారా? మళ్ళీ ఏంటో రివర్స్ అనేసి
ఏమో మరి రివర్స్ అవుతుందేమో, జంబలకిడి పంబ ఈవి సత్యనారాయణ గారు తీసినట్టుగా అప్పుడు
భార్యలు భర్తలు, ఒకప్పుడు భర్తలు భార్యలను చంపేవాళ్ళు, కొట్టేవాళ్ళు, హింసించేవారు, అది ఒప్పుకుంటారు, కట్న వేధింపులు ఉండేది.
కొట్టేవాళ్ళు, హింసించేవాళ్ళు, కట్న వేధింపులు అవి ఉండేవి.
కానీ ఇప్పట్లో అలా లేదు.
ఇప్పుడు అట్లా కట్న వేధింపులు కాదు, అసలు అదే భయపడుతున్నారు.
ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా కూడా అబ్బాయిలు భయపడుతున్నారు.
ముందు పోలీస్ స్టేషన్ లాగుతారేమో, మనల్ని కేసులు పెడతారేమో, చేసుకోవాలంటే వెనక ముందు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలని చెప్పేవాడు కదా. ఇప్పుడు ఒక మనం ఇంటికి తెచ్చుకోవాలంటే ఒక అమ్మాయిని ఇంటికి తెచ్చుకోవాలని అనుకునే పరిస్థితి ఉంది. నిజంగా పెద్దలు ఊరికి చెప్పలేదనిపిస్తుంది ఈ సామెతలన్నీ కూడా. పెళ్లి చేసుకోవాలంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అదే పరిస్థితి అనిపిస్తుంది. కానీ చంపటం అనేది అసలు రాంగు. ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లేదు. పోనీ చంపారనుకుందాం, చంపితే మరి చట్టం ఉంటుంది కదా, ఇప్పుడు బయటపడిపోయింది కదా.
ఇప్పుడు బయట పడిపోయి పరువు అంతా పోయింది కదా,
కలిసి కూడా వాళ్ళు ఉండలేరు కదా.
ఉండలేరు కదా. పైగా ఆ స్టోరీ వింటుంటే ఆసక్తికరంగా ఉంది. ఆవిడకి పరిచయం అయ్యాడు, గోపి అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి అతనికి ఏదో ట్రాన్స్పోర్ట్ ఏదో ఉందంటే ఇక్కడ జాబులో పెట్టించాడు, భర్తని కూడా పెట్టించింది.
ఓకే.
అతను హైదరాబాద్ గుంటూరులో ఉంటాడు అతను. భర్తనేమో హైదరాబాద్ ఇక్కడ పంపించేసింది. తన ఆటలు సాగించుకుంటూ ఉంది అక్కడ. తీరా భర్త అక్కడ వద్దని ఆడికి వచ్చేసాడు. తనకు అడ్డంగా ఉన్నాడని అనుకుంది. దీనికి ఏదో విధంగా తప్పించి చేయాలనుకుంది. ఇలా చేశారు.
పిల్లలు కూడా ఉన్నారు.
ఇలా ఎలా చేస్తారో అర్థం కావట్లా. ఇదే పెద్ద
నిన్న ఒకటి ఇన్సిడెంట్ కూకట్పల్లి డిసెంబర్లో చున్నీ పెట్టి చంపేయడం, మళ్ళీ భర్తని.
చున్నీ పెట్టుకు చంపేయటం. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు వరంగల్ ఏరియాలో అనుకుంటా భర్తను చంపేసి ఆ ప్లేస్లో ప్రియుడిని పెట్టి ప్లాస్టిక్ సర్జరీ చేసేసి అది తల్లి గుర్తుపట్టింది, సంచలనమైంది, తల్లి గుర్తుపట్టింది.
అప్పుడు బా అప్పట్లో ఇది బాగా సంచలనం వార్త. అవును.
మరి ఆడవాళ్ళు ఇంత ఇదిగా ఎందుకు మారుతున్నారు? ఇలాంటి కేసులు చూస్తే రేపొద్దున అబ్బాయిలకి పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులు భయపడతారు. సాధారణంగా ఆడపిల్ల గుండెల మీద కుంపటి అనుకునేవాళ్ళు అప్పట్లో, పెళ్లి చేసి పంపించేద్దాం అనుకునేవాళ్ళు.
అవును అవును.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు కూడా గుండెల మీద కుంపట్లాగానే ఉన్నారు వాళ్ళు.
పెళ్లి చేయక
పెళ్లి చేసుకున్న తర్వాత గుండెల మీద కుంపట్లాగా ఉన్నారు, భర్తలకు అవుతున్నారు.
అది భర్తలకు అవుతున్నారు.
సాధారణంగా భర్త అంటే భరించేవాడండి అని చెప్తారు కదా, నిజంగా భరిస్తూనే ఉంటారు. మరి కొంతమంది బయటికి చెప్పుకోలేరు. ఇప్పుడు ఇంతమంది చాలామంది పెళ్ళిళ్ళు చేస్తున్నారు, ఫ్యామిలీస్ ఉన్నాయనుకుంటామా? ఈ ఫ్యామిలీస్లో ఎంతమంది హ్యాపీగా ఉన్నారు అని ఒక సర్వే చేయండి, మీకు ఎంత పర్సెంట్ తేలుతుందో చూద్దాం. నాకు తెలిసి ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారంటారా హ్యాపీగా ఉండేవాళ్ళు?
ఉండొచ్చు సార్.
ఎందుకంటే పైకేమో మేము సమాజం దృష్టిలో పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి మేము అన్యోన్యంగా ఉంటున్నట్టుగా బిల్డప్ ఇస్తారు.
అవును.
ఆ ఇంట్లో ఆ గ్యాప్ క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు ఒకళ్ళు ఒకరు మాట్లాడుకోవట్లేదు. ఇప్పుడు ఏమో ఒకరికొకరు మాట్లాడుకుంటే కనీసం పంచుకుంటారు, ఫోన్లతో మాట్లాడుకుంటారు, ఫోన్లో పాటలు పెట్టుకుంటారు. అట్లా ఫోన్లతోనే జీవితం అయిపోయింది. కాబట్టి ఇక వాళ్ళు మాట్లాడుకోవడం అనేది ఉంటల్లా. ఒక ఇంట్లో ఉంటున్నారని అనుకుంటారు, చుట్టుపక్కల వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు అనుకుంటారు. కానీ అలా ఉండట్లేదని నేను
ఫోన్లు కూడా ఒక కారణం అంటారు.
అలా ఉండట్లేదని నేను అనుకుంటున్నా.
నిజమే సార్, ఫోన్లు కూడా ఒక కారణమే. ఎంతసేపు చూడడము అంటే వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ అనేది తగ్గిపోతుందేమో సార్.
ఫోన్ కూడా కారణమే, తగ్గిపోయింది. ఇంకోటి ఏంటంటే పాత పరిచయాలన్నీ మళ్ళీ తిరగదోటాలు. ఒకళ్ళు వాడిగా అక్కడ ప్రేమ దొరకట్లేదు భార్యతో, వాడే ఇక్కడ కనెక్ట్ అయిపోయింది అమ్మాయి, పాత పరిచయం ఏదో ఉంటుంది, ఆ పరిచయం కాస్త మెసేజ్ల రూపంలో చాటింగ్లు చేసుకోవటాలు అది అవుతుంది. ఇంకొకటి ఏంటంటే అపరిచితులతో పరిచయాలు పెంచు పెరిగిపోతున్నాయి
పాతకాలం పద్ధతులు వస్తే బాగుండునేమో అనిపిస్తుంది సార్.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఒకప్పుడు అమ్మాయిలకి అంటే బాల్య వివాహం అనేది ఇప్పుడు చాలా వరకు ఉమెన్ సొసైటీ వాళ్ళు పోట్లాడతారు, కానీ బాల్య వివాహం కాకపోయినా అట్లీస్ట్ ఒక ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ వచ్చేసరికి అమ్మాయిలకు పెళ్లి చేసి
ఎందుకంటే అసలు ఒకటండి, ఎప్పుడు కూడా పాత ఇరవై ఏళ్ళ వయసులో పెళ్లి చేయాలనేది కరెక్ట్ అండి ఎవరికైనా సరే. ఇరవై ఏళ్ల వయసులో, ఎందుకంటే ముప్పై సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకోవటం వల్ల సంతాన పరంగానూ సమస్యలు వస్తున్నాయి. భవిష్యత్తులో అసలు జనాభా తగ్గిపోతారేమో అనే భయం కలుగుతుంది. చదువుల పేరుతో పెళ్ళిళ్ళు చేయకుండా ఉద్యోగాలు వచ్చిన తర్వాత చదువు ఎందుకు, ఉద్యోగం పెళ్లి చేసేద్దాము. ఇదివరకు ఏంటంటే ఎప్పటికైనా అంట్లు తోమాల్సిందే అమ్మాయి, పెళ్లి చేద్దామని అనుకునేవాళ్ళు. అది కరెక్ట్ కాదు, కానీ ఉద్యోగాలు చేసుకోవచ్చు, కానీ కానీ పెళ్లి చేసేయాలి త్వరగా తల్లిదండ్రులు. కానీ తల్లిదండ్రులు కూడా వాళ్ళకి స్వేచ్ఛ ఇచ్చేస్తున్నారు పూర్తిగా.
అవును,
ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేస్తున్నారు వీళ్ళు. జరుగుతుంది అదే. స్వేచ్ఛ ఇవ్వటం వల్ల భర్త కూడా స్వేచ్ఛ ఇస్తున్నాడు భార్యకి.
సామెత కూడా ఉంది, అమ్మాయిలకి చనువు ఎక్కువిస్తే నెత్తినెక్కి ఆడతారు అనేసి.
అదే భర్త అంటే భర్తలు కూడా పోన్లే అని స్వేచ్ఛ ఇస్తున్నారండి, దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు వీళ్ళు.
ఆ స్వేచ్ఛ మెడకు చుట్టుకుంటుంది.
అది అప్పుడు ఈ సమస్యలు అతనికే వస్తున్నాయి. ఇప్పుడు ఎంతమంది ఈ మధ్యకాలంలో వార్తలు వింటుంటే
మెయిన్ ఎఫర్ట్స్ అసలు అది ఆ సంసార జీవితం అనేది ఇంట్లో కాకుండా బయట వాళ్ళతో పరిచయాలు ఏర్పరచుకొని చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అది.
అది మనం ఎవరూ చేయలేము, అది వ్యక్తిగత ఇష్టాలు ఇష్టాయిష్టాలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఏదేమైనా చంపటం వరకు పెద్ద నేరం అని చెప్పాలి. అది ఎందుకు వాళ్ళు పీకల మీద తెచ్చుకుంటారు? జైల్లో జీవితంలో జైలు జీవితాన్ని అనుభవించాలి. నేను విజయవాడలో పనిచేసినప్పుడు కూడా ఒక పాతికేళ్ళు అవుతుంది, ఒక పాస్టర్ని చంపేశారు. ముక్కలు ముక్కలు చేసి సూట్ కేసులో పెట్టేసి రైలు బోగిలు ఎక్కించేశారు. రైల్వేలో డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ చేసేస్తున్నారు. ఎలా చంపావంటే ఆవిడ వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి రైల్వే లాకప్లో ఉన్నారు వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉంటే, నేను అప్పుడు రిపోర్టర్గా ఉన్నప్పుడు నేను వెళ్ళి ఇంటర్వ్యూ చేశాను ఆ అమ్మాయిని. ఎలా చంపారమ్మా అంటే చెప్పింది. అని వివరిస్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది, ఎలా చంపింది. ఆ రోజులో కూడా చేసింది ఇది, పాతికేళ్ల క్రితం కూడా జరిగింది.
కానీ అప్పట్లో ఏదో ఒక రేర్ కేసు సార్, ఇప్పుడు
ఇప్పుడు రెగ్యులర్ అయిపోయింది.
తిరగ తీస్తే చాలు ఒక రెండు మూడు వార్తలు ఖచ్చితంగా వినపడుతున్నాయి.
ఇంకొకటి ప్రధానమైన సమస్య ఏంటంటే, ఆడది ఇప్పుడు గడప దాటి బయటికి వెళ్ళకూడదు ఎక్కువగా ఆడది అంటే, ఎందుకంటే సమస్యలు అక్కడే వస్తున్నాయి. ఎదురింటికి వెళ్ళి కూర్చోవడం, పక్కింటికి వెళ్ళి కూర్చోవడం, ఇదివరకు ఒప్పుకునేవాళ్ళు కాదు. ఇళ్ళంటే వెళ్తే ఒప్పుకునేవాళ్ళు కాదు. ఎదురింటికి వెళ్ళి కూర్చోవడం, పక్కింటికి వెళ్ళి కూర్చోవడం, ఇక్కడ విషయాలన్నీ అక్కడ చెప్పడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
బాగుంటుందేమో అని.
ఇదో పెద్ద తప్పిదం అవుతుంది ఈ సమాచారం. ఇట్లా అంటే ఇంట్లో వాళ్ళు నమ్మి ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకో ఈ ఒపీనియన్ని, బాగుంటుంది. ఇంట్లో విషయాలన్నీ బయట చెప్పుకోవడం, ఇంట్లో వాళ్ళని నమ్మకుండా బయట వాళ్ళని నమ్ముతూ ఉంటారు. అర్థమైందండి? ఇంట్లో వాళ్ళని నమ్మరు, బయట వాళ్ళని నమ్ముతారు. బయట వాళ్ళని ఎట్లా నమ్ముతావు అసలు నువ్వు? వాళ్ళ గురించి ఏం తెలుసు అని నమ్ముతావు?
అవును,
ఇది ఒక పెద్ద సమస్య కదా. ఇలాంటి సమస్య రకరకాల సమస్యలు ఉన్నాయి. దీనికి కౌన్సిలింగ్ అనేది చాలా అవసరం జనరల్గా. ఇప్పుడు కౌన్సిలింగ్ దాకా వెళ్ళరు, నాకేంటి కౌన్సిలింగ్ ఆయనకి ఇప్పించాలంటారు.
అంటే అమ్మాయిల స్వేచ్ఛనే ఇబ్బందికరంగా ఉన్న
ఇక్కడ అమ్మాయిలు అందరూ కరెక్టు, అబ్బాయిలు అంటే అందరూ అమ్మాయిలే రాంగు, అబ్బాయిలు కరెక్ట్ అనుకోవడం లేదు, ఇట్లా అనుకోవడం లేదు.
అందరూ అని అనలేము. అబ్బాయిలు కూడా మొన్న ఒకటి ఒక హైదరాబాద్లోనే ఆ భార్యని రాయితో తలపగలగొట్టిన సన్నివేశం కూడా జరిగింది మనకి, అది కూడా ఉంది.
అదే అదే
కాకపోతే ఏంటంటే అమ్మాయిలు అందరినీ అనలేము మనం, కొంతమంది
అదే ఇది ఏమవుతుందంటే ఫ్యామిలీ పరంగా చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉందండి. విడిపోయే పరిస్థితి.
అబ్బాయిలకు కూడా ఒక చట్టం తీసుకొస్తే బాగుండునేమో,
చట్టాలన్నీ మహిళలకు అనుకూలంగా ఉన్నాయండి. ఇప్పుడు చట్టాలన్నీ మహిళలకు అనుకూలంగానే ఉన్నాయి.
అదే అడ్వాంటేజ్ అయి ఉండొచ్చు కదా సార్.
ఇప్పుడు నారీ నారీ నడుమ మురారి అనే సినిమా వచ్చింది. మరి ఈ సినిమాలో కూడా ఇద్దరు అమ్మాయిల వల్ల ఇబ్బంది పడే ఇదే. సాధారణంగా ఇద్దరు అబ్బాయిల వల్ల, ఇద్దరు అమ్మాయిల వల్ల ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు. అంటే బహుభార్యత్వం బహుభర్తృత్వం అంటాం కదా, అది ఎక్కువగా ఉందేమో అనిపిస్తుంది. అదండి,
ఒకప్పుడు భర్తకి ఇద్దరు భార్యలు అవుతే ఇప్పుడు భార్యలకి ఇద్దరు భర్తలు అయిపోతున్నారు.
అదే అట్లాగే అవుతుంది పరిస్థితి. అంటే జమలగిడి పంబే కాబట్టి ఇలా జరుగుతుందని అనుకోవచ్చు. ఏదేమైనా కానీ ఇలా జరగకుండా ఉండటం మంచిది. ఇప్పుడు వార్తలు జరిగిన తర్వాత అయినా శిక్షలు పడుతున్నప్పుడు మిగతా వాళ్ళని మేలుకోవాలిగా. ఇది ఒక మార్గంగా చూపిస్తున్నారు, ఇలా చంపితే దొరికిపోయింది, మనం ఇంకెలా చంపాలి, ఇలా చంపింది కదా, నిద్రమాతలు వేసింది కదా, అట్లా కాదు, దీనికి వేరే పద్ధతిలో ప్లాన్ చేసుకుంటారు. రకరకాల సినిమాలు చూసి మటలు చేసేవాళ్ళు ఉన్నారు. మరి దీని మీద సినిమాలు చేస్తారా లేకపోతే ఇది వచ్చిన తర్వాత అది వస్తుందో తెలియట్లేదు, కానీ అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఒక పెద్ద సంచలనం అయింది ఈ వార్త.
Okay sir, thank you. So మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.